హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. ఈరోజు Sandhya's vantala pusthakam సంవత్సరం అంతా నిలువ ఉండేటటువంటి usirikaya pachadi ఏ విధంగా పెట్టుకోవాలి ఏంటనేది చూసేద్దాం. అలాగే ఉసిరికాయల సీజన్ అనేది అయిపోవస్తుంది కదండి. ఈ టైంలో మీరు ఉసిరికాయ పచ్చడి కనుక చేసేసుకొని పెట్టుకున్నారంటే ఇది మనకి సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. కరెక్ట్గా మెజర్మెంట్స్తో నేను ఏ విధంగా పెట్టుకుంటానో ఆ విధంగా మీకు క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కేజీ వరకు ఉసిరికాయల్ని తీసుకొని ఆ ఉసిరికాయల్ని వాటర్లో ఒక రెండు సార్లు బాగా కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఈ ఉసిరికాయలన్నింటినీ వేసేసుకోవాలి. ఈ ఉసిరికాయల మీద ఉండేటటువంటి తడంతా పూర్తిగా పోయేంత వరకు మనము ఈ ఉసిరికాయల్ని ఆరబెట్టేసుకోవాలి. ఇలా తడంతా పోయిన తర్వాత ఈ ఉసిరికాయలన్నింటినీ తీసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఒక కేజీ ఉసిరికాయలకి నేను ఇక్కడ నూట యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకుంటున్నాను. ఈ విధంగా చింతపండుని తీసేసుకోండి. గుజ్జు ఎక్కువ కావాలి అనుకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ లోపు మనము చింతపండుని తీసేసుకోవచ్చు. ఇలా నేనైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకుంటున్నాను. ఇందులోకి వేడిగా ఉన్నటువంటి వాటర్ని పోసేసుకొని వాటర్ అనేవి ఫస్ట్ అయితే చింతపండు అంతా పూర్తిగా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ అనేవి తీసుకున్న తర్వాత ఒక స్పూన్ తోటి ఒకసారి చింతపండు అంతటిని ఇలాగా నానేంత వరకు ఒక మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి.
కొద్ది కదిలించేసుకొని.
ఈలోపు మనము స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు మెంతుల్ని అలాగే రెండు స్పూన్ల వరకు ఆవాలను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రెండు స్పూన్ల మెంతులు అలాగే రెండు స్పూన్ల ఆవాల్ని యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో వీటిని కొంచెం ద్వారగా వేగేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత మనకి స్మెల్ అనేది వస్తుంది. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకోండి. ఇందులోకి నాలుగు చిన్నుల్లిపాయలను కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కళాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడంత వరకు ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా ఆయిల్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉసిరికాయల్ని కొన్ని ఉసిరికాయల వరకు ఇందులోకి యాడ్ చేసేసుకోండి. మీ కళాయికి పట్టినంత వరకు ఇలాగ ఉసిరికాయల్ని యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. ఆయిల్ కూడా మరీ ఓవర్గా హీట్ అవ్వకూడదు, మీడియంగా హీట్ అయిపోతే మనకి సరిపోతుంది. బాగా హీట్ అయిపోతే మనకి ఉసిరికాయలు వేసిన వెంటనే నల్లగా అయిపోయి ఉసిరికాయ అనేది సరిగా ఏగదు. ఈ విధంగా ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఉసిరికాయలన్నింటినీ ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మిగిలిన ఉసిరికాయలన్నింటినీ కూడా అదే విధంగా మనం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. తర్వాత కళాయిలో నుంచి కొంచెం ఆయిల్ అనేది తీసేసుకొని ఒక పావు కిలో వరకు ఆయిల్ అనేది మనకి సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి నాలుగు స్పూన్ల వరకు ఆవాల్ని, ఐదారు ఎండుమిరపకాయల్ని ఇలాగా తుంపుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు నిండా కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి.
వీటన్నిటిని కూడా దోరగా వేగిస్తూ ఒక గుప్పెడు కరివేపాకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు చిన్నులపాయలను కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఒకసారి పోపంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మరీ నల్లగా మాడిపోకుండా మనకి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపు అనేది ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలబెట్టేసుకోండి. ఇలా కలబెట్టుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. తర్వాత మనం ఇందాకలా వేపు పెట్టుకున్నటువంటి ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఆ ఉసిరికాయలు అనేవి మనకి పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి. ఇక్కడ ముక్కను మనం ఒత్తి చూసామంటే మెత్తగా మనకి బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇందులోకి మనం ఇందాకలా చింతపండుని గుజ్జు తీసేసుకున్నాం కదండి, ఆ గుజ్జులో నుంచి మనం ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. చింతపండు అనేది రెండు టీ గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని పూర్తిగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనము ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయిన చింతపండుని ఈ ముక్కల్లోకి మనము యాడ్ చేసేసుకొని ఒకసారి అంతటిని బాగా కలిపుకోవాలి. ఇలా కలిపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు ఉప్పు కారాన్ని మనము యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ మనము సాల్ట్ అనేది ఒకటిన్నర వరకు నేను సాల్ట్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఎంతైతే సాల్ట్ తీసుకున్నానో నేను అంతే కారాన్ని కూడా తీసేసుకుంటున్నాను. మీ కారం మరీ స్పైసీగా కనుక లేకపోతే రెండు టీ గ్లాసుల వరకు మీరు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. నా కారం వచ్చేసి కొంచెం బాగా స్పైసీగా ఉంటుంది కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కారాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతటిని బాగా కలుపుకోండి. ఉప్పును మాత్రం చూసి వేసుకోండి. మనకి ఉప్పు కనుక తక్కువైందంటే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. ఈ విధంగా ఒకసారి మనం అంతా బాగా కలిసే విధంగా కలబెట్టుకున్న తర్వాత ఇందాకలా మనం వేపు పెట్టుకున్నటువంటి పోపుని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ పోపు అనేది మరీ చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేసేసుకోండి. మనకి వాసన అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా అంతటిని కలబెట్టుకోండి. ఈ విధంగా పచ్చడి అంతటిని బాగా కలబెట్టుకున్న తర్వాత ఇందాకలా మనం మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి మెంతులని, ఆవాల పిండిని అందులో పూర్తిగా మెనిగాక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చాపచ్చాగా వేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంత బాగా కలబెట్టుకుంటే మనకి usirikaya pachadi అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఏదైనా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కనుక పెట్టుకున్నామంటే మనకి సంవత్సరం అంతా బాగా నిలువ ఉంటుంది. సో మీరు కూడా ఈసారి ఈ విధంగా usirikaya pachadiని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా